Hello everyone, welcome to Vihangam. ఇవాల్టి వీడియోలో మనం యోగి వేమన యొక్క సమాధిని చూడబోతున్నాం. ఇదైతే రాయలసీమ ప్రాంతంలోని సత్యసాయి జిల్లాలో ఉన్న గాండ్లపెంట అనే ప్రాంతానికి దగ్గరలో ఉన్న కటారుపల్లి అనే గ్రామంలో ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వేమన బొమ్మ ఉన్న ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే మనం ఆ కటారుపల్లి అనే గ్రామానికి వెళ్తాము. ఈ సమాధి చుట్టూ ఉన్న ఈ మండపంలో వేమన పద్యాల్ని ఇలా డిస్ప్లే చేసి ఉంచారన్నమాట. వేమన పద్యాల గురించి, వేమన గురించి, ఇంకా వేమయ్యల గురించి మా నాన్న పిల్లలకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. 1990 ప్రాంతాల్లో కూడా ఈ వేమన యొక్క వారసులు, వేమన యొక్క అనుచరులు గుర్రాల మీద రాయలసీమ ప్రాంతం అంతా తిరిగి ఆయన పద్యాల్ని ఇలా ప్రచారం చేస్తూ ఉండేవారని, వాళ్ళని వేమయ్యలు అని పిలిచేవారని మా నాన్న పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం వేమన యొక్క సమాధి దగ్గరకు వచ్చేసాం. యోగి వేమన తన 78వ ఏట 1730వ సంవత్సరంలో ఈ ప్రాంతంలో జీవ సమాధి చెందారు. ఈ గదిలో మనం ఆయన వాడిన గొడుగు, ఆయన పాదరక్షలు, ఇంకా ఆ గొడుగుకి వాడిన కర్రల్ని, ఇవన్నిటినీ కూడా జాగ్రత్తగా భద్రపరిచినవి మనం ఈ గదిలో చూడొచ్చు. ఈ సమాధి దగ్గర వేమన గారి వారసులే రోజు పూజలు చేస్తూ ఉంటారు. ఇవి ఆయన పాదరక్షలు. ఈ లోపలికి వెళ్ళి కూడా మనం అంతా చూడొచ్చు. ఇంకా ఇక్కడ వేమన గారి ప్రతిమని కూడా ప్రతిష్ఠించారు, అది కూడా మనం చూడొచ్చు. ఇంకా వేమన రాజకుటుంబానికి చెందిన వ్యక్తి అవ్వడం వల్ల ఆ కాలం నాటి ఖడ్గాన్ని కూడా ఆయన సమాధి దగ్గర జాగ్రత్తగా భద్రపరిచారు. ఇలా వేమన వాడిన వస్తువులన్నింటినీ కూడా మనం ఈ గదిలో చూడొచ్చు. వేమన సమాధిని చూసేసాం కదా. ఇలా తిరిగి వెళ్తూ ఉన్నప్పుడు ఇక్కడ ఒక కొండ కనిపిస్తూ ఉంది. దీన్ని వేమన కొండ అని పిలుస్తున్నారు. ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే వేమన తిరిగిన ఆ వేమన కొండ ప్రాంతానికి కూడా మనం వెళ్ళొచ్చు. ఇదండి వేమన సమాధి గురించిన వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.